సాధారణంగా మొసళ్లను దూరం నుంచి చూస్తేనే జడుసుకుంటాం. అలాంటిది మనం ఈదేటప్పుడు మొసలి పక్కనే ఉంటే ఇంకేమైనా ఉందా? గుండె ఒక్క క్షణం ఆగిపోతుంది. అయితే మీరెప్పుడైనా మూడు వేల ఏళ్లనాటి పురాతన మమ్మిఫైడ్ మొసలిని చూశారా? అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అరుదైన ఆసక్తికర నాగరికతలకు పురాతన ఈజిప్ట్ పెట్టింది పేరు. స్థానికంగా ఉన్న కొన్ని ఆచారాలతో ఇక్కడ చనిపోయిన వారి మృతదేహాలను మమ్మిఫికేషన్ కోసం సంరక్షిస్తారు. ఒక్క మనుషులను మాత్రమే కాదు, జంతువుల మృతదేహాలకు కూడా వీరు పురాతన ఆచారాలనే పాటిస్తారు. అక్కడ దేవుళ్లకు నైవేద్యాలుగా మమ్మీలను ఉంచుతారు. ఇదిలా ఉంటే శాస్త్రవేత్తల పురావస్తు తవ్వకాల్లో సుమారు మూడు వేల ఏళ్లనాటి మమ్మిఫైడ్ మొసలి బయటపడింది. సుమారు ఏడు పాయింట్ రెండు అడుగుల పొడవున్న మమ్మిఫైడ్ మొసలిపై మాంచెస్టర్ విశ్వవిద్యాలయంలోని పరిశోధకులు పలు పరిశోధనలు చేశారు. దీనిని specimen two thousand five point three three five అని పిలుస్తారట. సిటీ స్కానింగ్, ఎక్స్రే లాంటివి తీయగా మొసలి కడుపులో ఎముకలతో పాటు గ్యాస్ట్రోలిత్తులు, రాళ్లు, కాంసేపు చేపల హుక్ను గుర్తించారు. వాటితో పాటు ఎర్రగా ఉపయోగించే చేప అవశేషాలు కూడా మొసలి కడుపులో ఉన్నాయి. రాళ్లు ఇంకా కడుపులోకి వెళ్లలేదు కాబట్టి మొసలి మరణానికి కొద్దిసేపటి ముందు దొరికిందని శాస్త్రవేత్తలు నిర్ధారించారు.